ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన వార్తల్ని మనం ఒకసారి విశ్లేషించుకుందాం. మెయిన్ న్యూస్ ఏంటంటే మనకి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ నుంచి మొదలు పెడదాం. సీఎంఓ ప్రక్షాళన అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ప్రక్షాళన మొదలైంది. ఎందుకంటే సెక్రటరీల పనితీరుపై మినిస్టర్లు అసంతృప్తి. గత 10 సంవత్సరాల నుంచి ఉన్న సెక్రటరీలు, వాళ్ళ ఐఏఎస్ ఆఫీసర్ రేంజ్లో ఉన్న వాళ్ళంతా, ఆ సెక్రటరీలంతా మినిస్టర్లకి అనుకూలించడం లేదు, ప్రజలకు కూడా సరైన పాలన అందించడం లేదని చెప్పేసి వాళ్ళకి అనుమానం వచ్చింది. దానికోసం ప్రక్షాళన మొదలుపెట్టారు. అదొకటి. ఆ తర్వాత కరెన్సీ గుట్టలు అంటున్నారు. యూపీలో ముగ్గురు చెప్పుల వ్యాపారుల నివాసాల్లో IT దాడులు, రూపాయలు 100 కోట్ల స్వాధీనం, బెడ్డు, బీరువాలు, బ్యాగులు, షూ బాక్సుల్లోనూ 500 నోట్ల కట్టలు. సో అక్కడ ఎలక్షన్స్ అయినాయి కాబట్టి ఇంత తతంగం నడుస్తుంది. ఇంకా భారతదేశంలో డబ్బులు లేదని ఎవడంటారు? సో ఇంత ఇంత డబ్బు పెట్టుకొని అది. సో తర్వాత ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే సన్నాలకు 500 బోనస్, దశలవారీగా దొడ్డు రకానికి సైతం అని చెప్పేసి ఇది మనం ఎండింగ్లో దీని మీద అనాలిసిస్ చేద్దాం. ఆ తర్వాత ఇంకో వస్తే ఎలక్షన్స్ నిన్న 5వ విడత పోలింగ్ అయిపోయింది. 60.09% అయింది. బెంగాల్లో అత్యధికంగా 74.60%, మహారాష్ట్రలో అత్యల్పంగా 54.29. ముంబై పోలింగ్ కేంద్రాలకు సినీ తారల క్యూ, ఓటేసిన రాజ్నాథ్, శక్తికాంత్ దాస్, రతన్ టాటా, ముఖేష్ అంబానీ. సో ఓటు వేయని వారి నుంచి అధిక పన్నులు వసూలు చేయాలని చెప్పి బాలీవుడ్ నటుడు పరేష్ రావల్ అంటున్నాడు. ఇది అన్నంత కరెక్ట్ ఉంది. ఎందుకంటే భారతదేశంలో పుట్టి భారతదేశం నీళ్లు తాగుతూ భారతదేశం గాలి పీలుస్తూ ఈ దరిద్రులు ఓటు వేయడానికి ముందుకు రావడం లేదు. దీంతోనే దేశానికి చాలా ప్రమాదం. దేశానికి కాస్త పక్కన పెడితే వాళ్ళకే, వాళ్ళ ఉనికికే ప్రమాదం ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి మరి వాళ్ళకు మూర్ఖులు అర్థం చేసుకుని ఓటేస్తే బాగుంటుందని చెప్పేసి దాని మీద మన విశ్లేషణ. ప్రధాని మోడీ చాలా అద్భుతంగా విమర్శించారు. నిన్న రత్న భండారు తాళం చెవులు మిస్సింగ్ అని చెప్పేసి బీజేడీ పాలనలో జగన్నాథ ఆలయం సురక్షితంగా లేదు, అవినీతి పరుల నియంత్రణలో ఒడిశా ఉందని చెప్పేసి నిన్న ఆయన ఒడిశా ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పిండు. తర్వాత ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇంకా ఆప్కు 7.08 కోట్ల విదేశీ నిధులు వచ్చినాయంట. అమెరికా, కెనడా సహా పలు దేశాల నుంచి సేకరణ, కేంద్ర హోంశాఖ వెల్లడి. కవిత రిమాండ్ పొడిగింపు, సిబిఐ ఈడీ కేసుల్లో వచ్చే నెల 3వ తారీఖు వరకు ఆమె సహా 5గురిపై ఈడీ అభియోగాలు. కవిత గారు ఇంకా ఇప్పట్లో జైలు నుంచి వచ్చే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆమె నోరు కూడా విప్పడం లేదంట. ఆయన మౌన వ్రతం చేపట్టింది. ప్రజలను మరోసారి మోసం చేయడానికి రుద్రాక్షమాల జడలు వేసుకుని ఆమె నోరు విప్పడం లేదు. మరి నోరు విప్పకపోతే ఏమవుతుందనో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం. తర్వాత ఇంకా నెక్స్ట్ మనం కొంచెం పైకి వస్తే ఈయనకు మాజీ మంత్రికి ఆయనకు నిజంగా మనం అనుకుంటున్నాం రోజు రోజుకి బుద్ధి గడ్డి తింటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం మనదే అంటున్నాడు. ఆయనకు అరే ఎర్రగడ్డ హాస్పిటల్ చూపించాలని చెప్పేసి నిరుద్యోగులు అంటున్నారు. 2 లక్షల జాబ్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారట. రేవంత్ ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం రాలేదట. ఒక్క ఉద్యోగం రాలేదనేది ఎంత అబద్ధం అనేది నాకు రేవంత్ రెడ్డి మీద ఏం ప్రేమ లేదు, ఈయన మీద ద్వేషం లేదు. కానీ ఇంకా కూడా అంటే అధికారం పోయినాక కూడా వీళ్ళు నిరుద్యోగుల్ని మోసం చేస్తున్నారు అనేది తార్కాణం. మోసపోతారని చెప్పినా వినకుండా ప్రజలు కాంగ్రెస్ కొట్టేసేస్తారు. నువ్వే ఒక పెద్ద మోసగానివి, నువ్వు ప్రజలు చెప్తే నీ మాట వాళ్ళు వింటారా?
ఇంకా ప్రజల్ని మభ్యపెట్టడం, ప్రజల్ని అవమానపరచడం జరుగుతుంది. 56 కేసులు ఉన్న వ్యక్తిని గెలిపిస్తారా, గోల్డ్ మెడలిస్ట్ గెలిపిస్తారంట. రేవంత్ రెడ్డి 56 కేసులు ఉన్నాయట, మరి ఆయన గెలిపిస్తారా గోల్డ్ మెడలిస్ట్? అరే ప్రజల తీర్పు ఇంకా నీకు బుద్ధికి ఎక్కట్లేదు, నీకు బుర్రకు ఎక్కట్లేదు అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ ఇక ఇంటర్నేషనల్ లెవెల్ అయితే ప్రమాదం కుట్ర అని చెప్పేసి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహిం రైసీ మృతిపై అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. విదేశీ శక్తుల హెలికాప్టర్ క్రాష్ చేశా అనే డౌట్, పైలట్ మొసాద్ ఏజెంట్ అట. ఇరాన్ ఇజ్రాయెల్ ఘర్షణ సమయంలో అమెరికాకే రైసీ వార్నింగ్ ఇచ్చినట. ఇబ్రహీం ప్రయాణించిన హెలికాప్టర్ అమెరికా తయారు చేసిందే. ఇరాన్తో 5 రోజుల పాటు జాతీయ సంతాప దినాలు. భారత ప్రధాని మోడీ సహా ప్రపంచ దేశాధినేతల సంతాపం. దేశ తాత్కాలిక అధ్యక్షుడిగా మొహమ్మద్ మొగ్బూర్ అని చెప్పేసి ఆ వార్త. ఇంకా అన్నింటిని అది కూడా ఇక దాని గురించి మనం విశ్లేషించాల్సిన ఇంటర్నేషనల్ సమస్య, వాళ్ళ కొట్లాటలు వాళ్ళు కొట్లాడుకుంటారు. మనం ఇంకా నెక్స్ట్ నాకు 3 పాయింట్లు ఉన్నాయి. మనం ఎండింగ్లో చేయాల్సింది 500 బోనస్ గురించి మాట్లాడాలనుకున్నాం. దానికంటే ముందు రెండు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏమున్నాయంటే, బెంగళూరులో రేవు పార్టీ కలకలం. అంటే ఇది యువతను చెడగొట్టడానికి ఈ రేవు పార్టీల పేరిట వాళ్ళకు మత్తు మందులు సరఫరా చేస్తూ రకరకాల చెడడానికి దారులు ఎన్ని ఉన్నాయో అన్ని పార్టీలు ఉంటాయంటే సిబిఐ దాడులు జరిపింది. 5 అరెస్ట్ చేసినారు, డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన వారిలో టాలీవుడ్కి చెందిన సెలబ్రిటీలు ఎంతోమంది ఉన్నారు. ఓ కారుకు ఏపీకి చెందిన ఎమ్మెల్యే స్టిక్కర్ కూడా ఉందంట. 100 మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు. అందులో 25 మంది యువతులు హైదరాబాద్కు చెందిన వారే. ఒక ఈవెంట్ ప్లానర్ నిర్వహణ ఇదంతా. లింకులపై Telangana narcotics bureau special focus. Narcotics control bureau కేంద్రానికి నేడు సీఎం రేవంత్ రెడ్డి. ఈ పాపం కూడా పోయిన ప్రభుత్వం పెంచి పోషించిందే. ఆ కేసీఆర్ అనే వ్యక్తి సర్వనాశనం చేసిండు, డ్రగ్స్ని విచ్చలవిడిగా తెలంగాణలో సరఫరా చేసిండు, మరో పంజాబ్ కాబోతుండే ఇంకా. సో ఇప్పటికైనా వాళ్ళకు సిగ్గుశరం ఉంటే ఆ తెలంగాణ సినిమా వాళ్ళ మీద ఉన్న కేసులు తిరగదోడి వాళ్ళందరూ లోపలేస్తే ఇవన్నీ ఆగిపోతున్నాయి, యువత నాశనం అయిపోతుంది. అది వీళ్ళకి అర్థమవుతలేదు ఈ దుర్మార్గులకి. వీళ్ళ కుటుంబంలో ఏ అమ్మాయి ఏ అబ్బాయో ఆ బారిన పడిపోయి పోతే అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. Coming to point, Banjara Hills to Jubilee Hills phone tapping case Banjara Hills నుంచి జూబ్లీ హిల్స్కి మార్చారు. మరి అందరూ మతాల మీద తెలియాలి. బంజారా హిల్స్ అంటే ఎందుకంటే లోపల ఉన్నది జూబ్లీ హిల్స్ అటు ఉంటుంది కాబట్టి మరి అక్కడ పోలీసు వ్యవస్థ తక్కువ ఉండి ఏమన్నా హెల్ప్ చేస్తారా అని చెప్పేసి మనం ఆలోచించాల్సిన విషయం అది. ఇంకా ఇన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించిన విచారణ మొత్తం బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లోనే జరిగింది. కానీ ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ స్పాట్ను జూబ్లీ హిల్స్కి పోలీసులు తరలించారు. ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చదువుకునే వార్త ఏంటంటే, దశలవారీగా దొడ్డు రకానికి సైతం అంటే అంతమంది సన్న బియ్యానికే పండిస్తున్న ఖరీఫ్ పంట సీజన్కు కాళేశ్వరం నీరు తక్కువ ఖర్చుతో లిఫ్ట్ చేయాలని నిర్ణయం, నిపుణుల సూచనతో బ్యారేజ్కు రిపేర్స్ వర్క్స్ అంట. ఎల్ఎన్టీ కంపెనీ ఖర్చుతో మరమ్మతులు, తడిసిన ధాన్యం ఎంఎస్పీకే కొనుగోలు, పాఠశాలలో మౌలిక వసతులు 600 కోట్లు, శ్రీధర్ బాబు అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ, రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు చీఫ్ గెస్ట్గా సోనియా గాంధీ, 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పబ్లిక్ మీటింగు, మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు, మీడియాకు వెల్లడించిన మంత్రులు పొంగులేటి అండ్ శ్రీధర్ బాబు. సో ఇది ఈరోజు న్యూస్ అనాలిసిస్. మనం వచ్చిన కాడికి మనం దాన్ని అనాలిసిస్ చేసాం, ప్రజలకు అందించడం. నిజంగా ప్రజలారా, ఇటు ప్రతిపక్షంలో ఉన్న ఇంకా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు నేడు ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు ఇంకా ప్రజలు మభ్యపెట్టాలని చెప్పేస్తున్నారు, అబద్ధాలు ఆడుతున్నారు. ప్రజలు గుర్తించండి, ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పండి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా రైతుల గురించి పట్టించుకోండి, ఇట్లాంటి రేవు పార్టీలు గీవు పార్టీల గురించి శ్రద్ధ వహించాలి, మీరు ప్రజలకు న్యాయం చేయాల్సిందని మనం కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.